Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ మా ఇంట్లో అయితే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాం అన్నమాట. సోమవారం రోజు మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నాము. సత్యనారాయణ స్వామి వ్రతం సాయంత్రం చేసుకుంటున్నాం. పంతులు గారు వచ్చారు. మార్నింగ్ నుంచి మొత్తం వంటలన్నీ చేశాను. దేవుడికి నైవేద్యానికి భోజనానికి కూడా పిలిచామన్నమాట చాలామందిని. సో పంతులు గారు వచ్చేసారు. ముందు ఆ మండపం దగ్గర మొత్తం రెడీ చేస్తున్నారు. మేము రెడీ అయ్యి వచ్చేసరికి ఆయన అన్నీ రెడీ చేస్తున్నారనమాట. స్వామి ఫోటో పెట్టేశారు, మాలేశారు, కలశం పెట్టారు, నవగ్రహాలకు పెడుతున్నారు. సో పూజ అయితే స్టార్ట్ అవ్వబోతుంది. చూడండి సత్యనారాయణ స్వామి ఫోటో, శ్రీరమ సహిత సత్యనారాయణ స్వామినే నమః. సో పూజకు అన్ని ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నాము. చాలామందిని పిలిచాము, చందు వాళ్ళు అందరు కూడా వస్తారనమాట. సో ఇదంతా కూడా మా పాప వాళ్ళు డెకరేషన్ చేశారు. మొత్తం మండపం కూడా శ్రీతజ, వెన్నెల, భాగ్యశ్రీ అందరు కలిసి డెకరేషన్ చేశారనమాట. ఇది గడప లక్ష్మీదేవి ఫోటో ఒకటి మా దగ్గర ఉంటే అది కొంచెం బాగాలేదనమాట. సో సత్యనారాయణ స్వామి ఫోటోకి ఫ్రేమ్ కట్టిస్తున్నప్పుడే అది కూడా కట్టించాము. చూడండి టీవీ దగ్గర కూడా ఎలా డెకరేట్ చేశారు. సో నేనైతే రెడీ అయ్యి వచ్చాను. పంతులు గారు గౌరీ పసుపు గౌరీ చేయమన్నారనమాట. రెండు, ఒకటి గణపతి, ఒకటి.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నాదిభిస్తీతసాదనం శ్రీమన్మపతయే నమః. ఓం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీపతి దీనామమిత్రైవదవాపదామహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. అక్షతలు వేసుకున్నాడు, రెండు రెండు అక్షతలు. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. లక్ష్మీనారాయణాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. సజయవృందరాభ్యాం నమః. రుందదేవశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. మాతాపితృభ్యో నమః. అగ్నయే నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఆచమ్య హస్తౌ ప్రక్షాళ్య ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. మీరు అలాగా ఆచమనం చేసుకోండి. ఆ తమలపాకు ఒకసారి దాంట్లో పెట్టండి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. విష్ణుమస్వంద్రవిక్రమాయ వామనాయ శ్రీధరాయ ఋషికేశాయ పద్మనాభాయ నమః. దామోదర సంగ్రహణ వాసుదేవాయ నమః. పురుషోత్తమాయ మోక్షాయ నమః. నారసింహాయ నమః. జనార్దన ఉపేంద్రాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అక్షతలు పట్టుకోండి, రెండు అక్షతలు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టత భూత పిశాచాః యతే భూంబారకాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణభాగ శ్రీశైలస్య వాయుప్రదేశే కృష్ణా గోదావర్యోః మధ్యప్రదేశస్య యజమానస్య గృహస్థల సన్నిధస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ కృతినామ సంవత్సరే దక్షిణాగ్నేయ కాలే కార్తీకమాసే బహుళపక్షమ్యాయాం వాసో వాసరః తద్యాతిథౌ వాసవాసరः ఇందువాసరేషు సాయంకాల సమయే ఫల సిద్ధ్యర్థం మమ వ్యాపారస్థలే ఉద్యోగస్థలే అత్యున్నత రాజ అధికార యోగ్యత ఫల సిద్ధ్యర్థం.
వీక్షణ ఫల సిద్ధ్యర్థం మమ వ్యాపారస్థలే ఉద్యోగస్థలే అత్యున్నత రాజ అధికార యోగ్యత ఫల సిద్ధ్యర్థం
ఈమె చదువుతుందా, ఉద్యోగం చేస్తుందా? ఓకే. మమ ఉద్యోగస్థలే అత్యున్నత రాజ అధికార యోగ్యత ఫల సిద్ధ్యర్థం మమ గృహేణ స్థిరలక్ష్మి నిత్య నివాస ఫల సిద్ధ్యర్థం శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవత వ్రత పూజాంచ కార్తీక మాస సోమవార సాయంకాల సమయే అహం కరిష్యే.
మమ ఉద్యోగస్థలే అత్యున్నత రాజ అధికార యోగ్యత ఫల సిద్ధ్యర్థం మమ గృహేణ స్థిరలక్ష్మి నిత్యనివాస ఫల సిద్ధ్యర్థం శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవత వ్రత పూజాంచ కార్తీక మాస సోమవార సాయంకాల సాయంత్రం అహం కరిష్యే.
ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ మహా గణాధిపతి దేవత పూజాంచ అహం కరిష్యే.
ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ మహా గణాధిపతి దేవత పూజాంచ అహం కరిష్యే.
మధ్యే మాత్రం సుతాః కుక్షౌ సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరः వేదోదజుర్వేదస్తావృంగా సైతాः సర్వే. కలశాం పూజ బొట్టు పెట్టండి, గంధం పెట్టండి, కుంకుమ పెట్టండి, రెండు నక్షత్రం వేయండి, కొద్దిగా పసుపు కుంకుమ పుష్పం కాడవన పుష్పం వేయాలి. ఓకేనా? నీళ్ళ తిప్పండి. గంగే చయమునే కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలే సన్నిధిం కురు యాంతు. లోపల చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష అన్నింటి మీద దేవం సంప్రోక్ష ఆత్మాన్ మీ మీద చల్లుకోండి. ఆత్మాన్ సంప్రోక్ష పవిత్ర పవిత్ర సర్వావస్థాంగతం వివా యస్మరే పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఆ తమలపాకు కదా ఇలా పట్టుకో. ఆ తమలపాకు తీసి ఇలా అటు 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 అటు. అసనీతే ప్రణస్మాచక్షు ప్రాణమిహన దేహ సూర్యముచ్చరంత మన్మతే మృగానుస్తమృతం విప్రాణమృతమాప ప్రాణాన్ని విధాస్తాం పోయితే. మళ్ళీ గ్లాసులు పెట్టు, అక్షతలు వేయండి. స్థిరో భవ వరదో భవ సుఖో భవ శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఆవాయుధ సర్వదేవతాభ్యో నమః. స్థిరో భవరదో భవ సుఖో భవ సుప్రసన్నో భవ స్థిరారాసనం కురు. నమస్కారం చేసుకోండి. ఒక మూడు సార్లు ఇలా ముందు స్థిరారాసనం కురు. నమస్కారం చేసుకుని మనసులో ఓం గం గణపతయే నమః అనుకుంటూ ఉండాలి. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే గణానాం త్వా గణపతిం మహామహే కవిం కవీనాముపశ్రవస్రమం జయస్కరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్సుదాం శ్రీమన్నాభిస్తీదసాదరం. నేను చెప్పింది పలకండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ కవిం కవీనాముపశ్రవస్రమం జయస్కరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్సుదాం శ్రీమన్నాభిస్తీదసాదరం.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే.
అక్షతలు పట్టుకుని కొద్దిగా నక్షత్రం. ఓం వికటోత్కట సుందరదంతి ముఖం భుజగేంద్ర సుస ప్రణమత దేహం ప్రకటిత తాళం షడ్గిరితాళమిదం తత్తత్ షడ్గిరితాళమిదం లంబోదరవర కుంజాసురకృత కుంకుమవర్ణధరం శ్వేతత శృంగం మోదకహస్తం విపిని సపన సఫలం నయనత్రయవరనాగ విభూషిత ననాగణపతితం. అక్కడ అక్షతలు. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఒక చుక్క నీళ్ళు చల్లండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి. పసుపు కుంకుమ మళ్ళీ ఒకసారి అక్షతలు. పాదయోః పాద్యం సమర్పయామి శుద్ధాత్మ సమర్పయామి వసైధ్వం ధారయామి యజ్ఞోపవీతాం ధారయామి శ్రీగంధాం ధారయామి గంధస్య నమః సర్వసిద్ధిప్రదాయ నమః సర్వదేశ్వరి ప్రియాయ నమః సర్వాత్మకాయ నమః సృష్టికర్తమకార్చితాయ దేవాయ బ్రహ్మచారిణే నమః ద్వైతమాతురాయ నమః ద్విముఖాయ నమః ప్రముఖాయ నమః సుముఖాయ నమః యథాశక్తి నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాయకం నమః రక్ష మాం నతేతరాతి భీకరం నబోధితార్కభాస్వరం గంటి బొమ్మ నవోదితార్కభాస్వరం నమస్సురారి నిర్జరం చాపదుర్గతం. అలా చేతులు అంటే ధూమాఘ్రాపయామి.
అది అదే అండి వస్తాను. ఆమె పూజలు అన్నీ అయిపోయి రావాలి కదా.
వినాయకుడి దగ్గరికి వచ్చారు మీరు ఎప్పుడైనా నేను పూజ చేసేటప్పుడు ఆ పక్క పెట్టమ్మా, పొగ నాకు పడదు.
ఇక్కడ వినాయకుడు
ఇక్కడ ఇక్కడ సందులో అదే రంగారెడ్డి వాళ్ళు వాళ్ళ సందులో చేశారు. అదే దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నా.
చిన్న ఇక్కడ కడుపు బాగా.
ప్లేట్లో పెట్టి ప్లేట్ నీళ్ళు చల్లండి. భోగవస్వ ముదాకరక్తమోదకం అభిల ఇలా
నువ్వు అది వదిలేసే ప్లేట్ ఒకటే పట్టుకో.
ప్లేట్ ఒకటి కానీ ఇట్లా ముదాకరక్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతం సకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాయకం నమామి తం వినాయకం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ మహాదేవాయ నమః. యదాశుద్ధే సువర్ణదివ్యమంత్రసుదాత్మక్షేత్ర నమస్కారాన్ని సమర్పయామి. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ.
సో ఇప్పుడైతే మాకు పూజ మధ్యలో తోరం కడతారనమాట. తోర పూజ చేసి చేతికి తోరం కడతారు. శ్రీతజ నా చేతికి కట్టింది, నేను దాని చేతికి కడుతున్నాను అనమాట. తోరం అలా అందరికీ కూడా అయ్యగారు తోరాలు రెడీ చేసి ఇచ్చారు. ఇక్కడ పంతులు గారు నవగ్రహాలకు పూజ చేపిస్తున్నారనమాట. నవగ్రహాలు అరేంజ్ చేశారు. ఇక్కడ సూర్యుడు, ఇక్కడ చంద్రుడు, ఇక్కడ కుజుడు, ఇక్కడ రాహువు, ఇక్కడ శనీశ్వరుడు అని చెప్పి వేలుతో పెట్టి చూపిస్తున్నారు. నైవేద్యం పెట్టించారు. సో నవగ్రహ పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు హారతి ఇస్తున్నామన్నమాట. బాగా చేపించారు పంతులు గారు కూడా, ప్రతి ఒక్కటి వివరంగా చెప్తూ చక్కగా చేపించారు. సో హారతిస్తున్నాం నవగ్రహాలకి. సో ఇప్పుడు ఇంకా సత్యనారాయణ స్వామి విగ్రహానికి చిన్న విగ్రహం ఉందన్నమాట. దానికి పంచామృతాలతోటి అభిషేకం అయితే చేయిస్తున్నారు. ఫస్ట్ పాలు, తర్వాత పెరుగు, తర్వాత చక్కెర, తేనె, ఆవు నెయ్యి అన్నీ కలిపి పంచామృతాలతోటి అభిషేకం చేపించారనమాట. సో ఇక్కడైతే అభిషేకం జరుగుతుంది. పాలు పోస్తున్నాం మేము ఇప్పుడు, పెరుగు, ఆ తర్వాత పంచదార, ఇవన్నీ కూడా పంచామృతాలతో అభిషేకం చేపించారు.
తేన దేవాయ జంతసాధ్యాదృశేస్త్రయే తస్మాత్ యజ్ఞాః సర్వహుతః భుజస్సామాని జిగ్నిరే చందాగుంసి జిగ్నిరే తస్మాత్ తస్మాత్ జాతా అజావయః యత్పురుషం వదహో. తేనె పోయి తేనె చక్కెర నెయ్యి అన్ని వేరు వేరుగా నెయ్యి కొంచెం వేయాలి, ఎక్కువ వేయద్దు. తేనె పోయి మొత్తం వస్తుంది తేనె. అది ఒరిజినల్ కాదు కాబట్టి మనం ఎక్కువ వాడకూడదు పంచామృతం. ఓం బ్రాహ్మణోస్యం గమాసీత్ చాలు బ్రాహ్మణోస్యం గమాసీత్ బాహురాజన్యప్రదౌరదస్యైవైశ్యः పద్భ్యాం సూత్రజాయత ముఖాదింద్రస్యాగ్నిస్య భాగం సురే ఇదం విష్ణుర్వచక్రమే త్రేదాని సమూఢవస్య భాగం సురే. ఈ క్లాస్ ముందు పెట్టుకోమా. శ్రీరమాసీత సత్యనారాయణ స్వామి హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజితస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆవాహిత రమా. నాకేం కడవట్లేదు అన్నాడు. ఆ విధంగా నీ మనసు మొత్తం సత్యనారాయణ స్వామి మీద ఉండాలి. వారేం చేశారు వీరేం చేశారు కాదు, ఎవరేం చేశారు, గాలి వచ్చినా వరద వచ్చినా మన మనసు ఇక్కడే ఉండాలి. పత్రం పుష్పం ఫలంతో యం భగవంతుడు భగవద్గీతలో ఏం చెప్పాడంటే, నీ మనసుతో ఒక పత్రాన్ని పెట్టినా స్వీకరిస్తా, ఒక పుష్పాన్ని పెట్టినా స్వీకరిస్తా, ఒక నీటి అంటే ఒక చెంబులో నీరుని పెట్టినా స్వీకరిస్తా. తోయం అంటే నీరు, పుష్పం అంటే పుష్పము, పత్రం అంటే ఆకు, పత్రం పుష్పం ఫలం ఒక పండు పెట్టినా స్వీకరిస్తా అన్నాడు. ఆ విధంగా మన మనసు ఇక్కడే ఉండాలి. ఆ విధంగా పూజ చేయాలి. సూత మహాముని ఒకానొక సమయంలో అతని శిష్యులందరికీ కూడా సత్యనారాయణ
సో ఇంక ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రత కథలు అనేవి స్టార్ట్ అయినాయి అన్నమాట. ఐదు కథలు, ఐదు కథలకి ఐదు కొబ్బరికాయలు కొట్టి ఐదు సార్లు కూడా హారతి ఇచ్చామన్నమాట. చాలా బాగా చెప్పారు కథలు కూడా. సత్యనారాయణ స్వామి వ్రతంలో కథలు విని అక్షింతలు నెత్తిన వేసుకొని వస్తే మనకి చాలా మంచిదన్నమాట. సత్యనారాయణ స్వామి అనుగ్రహం ఉంటుంది. ప్రసాదం ఖచ్చితంగా తీసుకొని రావాలన్నమాట ఇంటికి. సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్తే ప్రసాదం తీసుకోకుండా అస్సలు రాకూడదు. ఒకవేళ రాని వాళ్ళైనా సరే చేసుకున్నారు అంటే ప్రసాదం అడిగి మరీ తీసుకుంటారనమాట. సో సత్యనారాయణ స్వామి వ్రతం మాత్రం ఇలా చాలా హ్యాపీగా మంచిగా చాలా భక్తితోటి చేసుకున్నాం మేము. పంతులు గారు కూడా అన్ని వివరంగా చక్కగా చెప్పి మరీ చేయించారనమాట.
పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని అనేక విధాలుగా వేడుకొనగా స్వామి
సో ఐదు కథలు చెప్పడం అయిపోయిన తర్వాత ఇంకా మహానైవేద్యమును స్వామివారి ప్రసాదం మేము పొడి ప్రసాదం పెడతాము. గోధుమ పిండి, చక్కెర ఇవన్నీ, జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ వేసి పెడతామన్నమాట. సో వెనకాల మాత్రం కొబ్బరి ముక్కలు కట్ చేస్తున్నారు ప్రసాదానికి. ఇంకా మహానైవేద్యం కూడా అయిపోయింది. ఇప్పుడు పంచహారతి ఇస్తున్నాము. పంచహారతికి అన్నీ రెడీ చేశాను నేను, ఒత్తులేసి అదిగో రెడీ చేస్తున్నాను. పంచహారతి ఇస్తున్నాం అన్నమాట. సో అది నేను ఈ మధ్య కొన్నాను చిన్నది. సో పంచహారతి ఇస్తే చాలా బాగుంటుంది స్వామికి అని చెప్పి పంచహారతి, ఆవు నెయ్యి దీపాలు రోజు నేను ఉసిరికాయ మీద దీపం పెట్టుకోవడానికి ఒక గిన్నెలో మన పువ్వొత్తులు నెయ్యి వేసి పెట్టుంచుతాను అనమాట. సో అవి పెట్టి పంచహారతి ఇస్తున్నాము. శ్రీతజ వెలిగిస్తుంది పంచహారతి. హారతి పాటలు అయ్యగారు అయితే పాటలు ఎంత బాగా పాడారంటే అసలు మధ్య మధ్యలో దేవుడి పాటలు చాలా బాగా పాడారు. ఒక మైక్ పెట్టుకున్నారు, చక్కగా పాటలు పాడుతున్నారనమాట. సో పంచహారతి నిలబడి ఇస్తున్నాం హారతి.
చేశాము పంచామృతాలు పాలు పూలు నారికేలాలు శ్రీ నిన్ను మరువము నిన్ను మా స్వామి నిత్యము సత్యము నీ వ్రతమే దేవ జగమున కడదాకా శ్రీకర శుభకర రావయ్యా సిరులను వసగుము నీ. కిందకు వంగండి, ఇప్పుడు ఇవ్వండి.
లే బదులు.
జాగ్రత్త. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే. చుక్క నీళ్ళు తిప్పండి. చక్రవర్తనుజ సార్వభౌమాయ మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అక్కడ వేయండి. మళ్ళీ ఇంతకుముందు ఫస్ట్ తమలపాకు.
సో మాకు అక్కడ స్వామివారి దగ్గర నుంచి కొబ్బరికాయ, పండు, పూలు తీసి మా చేతిలో పెట్టారనమాట. శృతిజ చేతిలో, నా చేతిలో, ఇవి మీరే తినండి, వేరే ఎవరికి ఇవ్వద్దు అని చెప్పి మా చేతిలో పెట్టారనమాట. అక్షింతలేసి ఆశీర్వది.
ఓం అశ్వదాయ శగోదాయ ధనదాయ మహాధనే ధనం మే జుష్టాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం హస్తశ్వాక్షుతలు. చిన్నవాళ్ళకి, పెద్దవాళ్ళకేమో అక్కర్లే, చిన్నవాళ్ళకి. శతమానం భవతి శతాయు పురుషతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. అశ్వదాయ శగోదాయ ధనదాయ మహాధనే. పక్క పంపించింతేనా? ఇంకా ఇంకెవరున్నారా? ఓకే.
దామ్మా, దండం పెడతాం.
పుట్టిన నుంచి అమ్మ నాకు బట్టలు పెట్టిన తర్వాత, అమ్మ తరఫున చెల్లి బట్టలు పెట్టిన తర్వాత మంగళహారతి అయితే ఇచ్చారనమాట. మాకు ఇది ఆచారం, ఖచ్చితంగా పూజ అంతా అయిపోయిన తర్వాత మంగళహారతి ఇవ్వడం అనేది. సో మా చెల్లి, మా ఓనర్ వాళ్ళు, పైన శిరీష గారు అండ్ మా ఫ్రెండ్ రేణుక, వీళ్ళందరూ కూడా, మా వెన్నెల, వీళ్ళందరూ కూడా పట్టుకొని హారతి ఇచ్చారనమాట. సో ఇది మాకు ఖచ్చితంగా ఆచారం అన్నమాట.
వీళ్ళకు వీళ్ళకు కూడా దేవుని చూపించినాక వీళ్ళకు కూడా కలగద్దండి.
బాబీ, అది వంగుతుంది చూడు ప్లేట్.
జాగ్రత్త జాగ్రత్త.
సో సునీత వాళ్ళు వచ్చారనమాట ఫైనల్లీ. సునీత, ఉమా, దీవెన, యోదమ్మ వీళ్ళు వచ్చారు. వెనకాల చందు వాళ్ళు వస్తున్నారని చెప్పారు. చందు అక్కడ బయట కనిపిస్తున్నారు. చందు, మధు వాళ్ళు కొంచెం పూజ అయిపోయిన తర్వాత వచ్చారనమాట వాళ్ళు కొంచెం లేటుగా. సో స్వామివారికి దండం పెట్టుకుంటున్నారు కొబ్బరికాయ కొట్టి.
ఇటు నుంచి మీ ఫేసెస్ కనిపించట్లేదు, అటు నుంచి తీస్తే ఇది అడ్డు వస్తుంది.
ఇటు పెట్టు, ఇటుంది కదా, అటు ఇటు ఉందిగా.
కృష్ణుడు ఉన్నాడు, అడ్డు అవుతుందేమో అటు అని.
అట్లా కాదమ్మా, పైకి పెట్టు.
లేదు.
మమ్మల్ని జూనియర్
సో శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ రేణుక కూడా వచ్చింది. స్వామివారికి అక్షింతలేసి దండం పెట్టుకుంది. వేణుగారు వాళ్ళు రాలేదు, పిల్లలు కూడా రాలేదు, అలసిపోయి ఉన్నారక్క స్కూల్ నుంచి వచ్చి అని చెప్పింది. సో అందరు వచ్చినందుకు చాలా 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 హ్యాపీ అనిపించింది. పిలిచినందుకు అందరూ వచ్చారనమాట. సో చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీ అనిపించింది. చందు, మధు వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తం రావడము చాలా మంచిగా అనిపించింది.
ఓకే ఓకే, నెక్స్ట్ జన్మ కూడా నీదే రావాలి పని.
స్వామి వచ్చారనమాట. ఓనర్ వాళ్ళ బాబు స్వామి అప్పుడే వచ్చారు. రండి స్వామి ప్రసాదం తీసుకొని వెళ్దురుగానని చెప్పి లోపలికి పిలిచాను. వస్తే ఇంక అందరు పండించి స్వామికి నమస్కారం చేసుకున్నారనమాట. చాలా మంచిగా అనిపించింది. వ్రతం రోజు స్వామి ఇంటికి రావడం అంటే చాలా మంచిగా అనిపించింది. లోపలికి వచ్చి ప్రసాదం తీసుకొని అందరికీ ఆశీర్వాదం ఇచ్చి అయితే వెళ్ళారు. అండ్ చందు వాళ్ళందరూ భోజనానికి కూర్చున్నారనమాట అక్కడ. నేనేమో షాప్కి వెళ్ళాను, చిన్న పనుండి బయటికి వెళ్ళాను. సో వచ్చేసరికి వీళ్ళందరూ ఇలా భోజనాలకు కూర్చొని ఉన్నారు. చెల్లి వాళ్ళు వడ్డిస్తున్నారనమాట వాళ్ళకి.
వీడు వచ్చినాడు అమేజింగ్.
నా ఫోన్ ఛార్జింగ్ పెట్టా, తీసుకొచ్చి అమ్మా.
సరే.
నాలుగు తీస్తున్నాను.
ఒకసారి అందరం పిల్లలు
కవిత కేరి
వీడెక్కడున్నాడు?
ఇప్పుడు లైట్ కి యాంటీ ఏమన్నా అవును.
అదిగో అదిగో వాడు ఫస్టే.
మనం ముందుకు రా.
చాలా.
అంటే నేను వద్దా? పిల్లలు అన్నా కదా.
ముందుకు రండి మీరు. Thank you so much for watching.
ఒక్క నిమిషం.
Yeah, Seenu cooking and blogs.
పులి పులిహోర అది పెట్టి వాళ్ళకి. పులిహోర ఎవరు తినరు? పూర్ణాలు పెట్టి.
మమ్మీ ఒక్కసారి
ఆ పూర్ణాలు పెట్టి.
అమ్మా బాబీకి పండు తాంబూలమి వాళ్ళమ్మ.
ఎందుకు? ఇక
సో సునీత చందు అమ్మకి కాళ్ళకి నమస్కారం చేశారనమాట. అమ్మ అని అమ్మ వాళ్ళని ఆశీర్వదించింది. చాలా హ్యాపీ అనిపించింది అసలు. ఇద్దరు చక్కగా ఇట్లా హగ్ చేసుకొని మంచిగా అనిపించింది. సో అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు, చందు వాళ్ళు వెళ్ళిపోయారు. అండ్ శ్రీతజ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారనమాట. శ్రీతజ వాళ్ళ ఫ్రెండ్స్ ఒక్కొక్కరు దేవుడికి దండం పెట్టుకోవడం ఇవన్నీ కొంచెం ఫన్నీగా జరిగింది.
వీడియో సరిగ్గా రాదు.
సో శ్రీతజ వాళ్ళ ఫ్రెండ్స్ అలా దండం పెట్టుకున్నారు దేవుడికి. అండ్ బాలా అన్నయ్య అని పిలుస్తుంది, కాళ్ళకి నమస్కారం చేసింది అనమాట. వాళ్ళ ఫైటింగ్, వాళ్ళ సరదాగా ముచ్చట్లు చాలా బాగా జరిగింది వ్రతం అయితే.